Welcome to neeri's imperial channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక సరదా విషయాన్ని చెప్పుకుందాం. ఓసారి పంచవటిలో సీతారామ లక్ష్మణులు సరదాగా ఒక చర్చని జరుపుతున్నారు. ఏంటంటే ఓ నాలుగు పదాలను తీసుకుని వాటికి అర్థాలను గురించి చెప్పుకుంటున్నారనమాట. ఆ నాలుగు పదాలు ఏంటి అంటే బలము, ఫలము, రసము, దీపము. ఈ నాలుగిటిని ఒక్కొక్కరు ఒక్కో రకంగా నిర్వచిస్తున్నారనమాట. అవేంటనేది చూద్దాం. ముందుగా రాముడు వీటిని ఎలా నిర్వచించాడు అనేది చూద్దాం. రాముడు ఎలా చెప్తున్నాడంటే బలం బలం భ్రాతృబలం అన్నాడు. ఆయనకి సోదరులే బలం అని భావిస్తాడు కాబట్టి భ్రాతృబలమే బలం అని చెప్పినాడనమాట. ఫలం ఫలం చ్యూత ఫలం, పళ్ళలో రాజు మామిడి పండు కాబట్టి ఆయన ఫలం ఫలం చ్యూత ఫలం అని మామిడి పండును నిర్వచించినాడు ఫలం అంటే. మరి రసం రసం అంటే ఇక్షు రసం, చెరుకు రసాన్ని రసాలన్నిటిలోనూ మేలైనదిగా నిర్వచించినాడు. మరి దీపం అంటే ఏం చెప్తున్నాడు ఆయన? దీపం దీపం చంద్రదీపం అంటున్నాడు. రాత్రిపూట ప్రపంచానికి వెలుగునిచ్చేది చంద్రుడే కాబట్టి ఆయన దీపం దీపం అంటే చంద్రదీపం అని చెప్పినాడు. మరి లక్ష్మణుడు ఏం చెప్తున్నాడు ఈ నాలుగు పదాల గురించి అంటే బలం బలం బాహుబలం అంటున్నాడు. బాహుబలం అంటే భుజబలం అన్నమాట. అంటే ఎవరి భుజబలము వారికి నిజమైన బలము అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇతరుల మీద ఆధారపడకుండా స్వయంగా తమ శక్తి మీద తాము నమ్మకం పెట్టుకోవాలనేది ఆయన ఉద్దేశం అన్నమాట. అంతే కదా, ఆయన మహావీరుడు కాబట్టి ఆయన ఎప్పుడు తన బాహుబలాన్నే నమ్ముకొని ఉంటాడు, ఇతరుల మీద ఆధారపడకుండా. అలాగే మరి ఫలాన్ని ఏం చెప్తున్నాడు ఈయన అంటే ఫలం ఫలం ధాన్య ఫలం అంటాడు. లక్ష్మణుడు ఎప్పుడు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వాడు కాబట్టి ఫలం అంటే ఏం చెప్తున్నాడంటే ధాన్య ఫలమే ఫలం అంటున్నాడు. ధాన్యం పండించాలంటే అంత సులభం కాదు కదా. ఎండలకు వానలకు ఓర్చుకొని కష్టాలకి శ్రమకి తట్టుకొని పండిస్తే వచ్చే ఫలము అంటే వచ్చే పంటయే నిజమైన ఫలము అని ఆయన చెప్తున్నాడు. మరి రసం అంటే ఏం చెప్తున్నాడంటే రసం రసం గోరసం అంటున్నాడు. గోరసం అంటే మజ్జిగ అన్నమాట. ఆవు పాలతో తయారు చేసిన మజ్జిగయే నిజమైన రసము. రసం అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అంటే ఎనర్జీనిచ్చి ఒక డ్రింక్ లాంటిది అనుకోండి. మనం ఎనర్జీ డ్రింక్ అని తాగుతుంటారు కదా మన వాళ్ళు, అట్లాంటి వాటిలో రాముడు ఇక్షురసం చెప్తే అక్కడ రాముడు ఇక్షురసం అని ఎందుకు చెప్పినాడంటే ఆయనకి టక్కున గుర్తొచ్చింది చెరుకు. ఎందుకంటే ఆయన స్వయంగా లలితాదేవి స్వరూపం కాబట్టి ఎప్పుడు రాముడి చేతిలో కోదండము, లలితాదేవి చేతిలో చెరుకు ధనస్సులుగా కలిగి ఉంటారు కాబట్టి ఆయన ఇక్షురసం అని చెప్పినాడు అని చెప్పి సరదాగా ఒక మాట చెప్తారు.
అలాగే ఈయన దీపం గురించి ఏం చెప్తున్నాడంటే దీపం దీపం చక్షు దీపం అంటున్నాడు. చక్షువులు అంటే కళ్ళు అన్నమాట. మనిషికి జీవితంలో దీపాలు లాంటివి, దారి చూపేవి, వెలుగునిచ్చేవి ఏవి అంటే కళ్ళు. ఎందుకంటే కళ్ళు లేకపోతే మనం దేన్ని చూడలేం కాబట్టి ఆయన దీపం అంటే చక్షు దీపమే దీపం అన్నట్టు చెప్పినాడు అనమాట. మరి వీళ్ళిద్దరూ ఇలా చెప్తే అమ్మవారు ఏం నిర్వచించి ఉంటుంది ఈ నాలుగు పదాల గురించి అంటే ఓసారి చూద్దాం. ఆమె బలం బలం దైవ బలం అంటోంది. మనకి భ్రాతృబలమున్నా బాహుబలమున్నా అవన్నీ మనకు సానుకూలం కావాలంటే దైవ బలం అనేది అనుకూలించాలి కాబట్టి బలం బలం దైవ బలం అని ఆమె చెప్పింది. మరి ఫలం అంటే ఏం చెప్తోందంటే ఆమె ఫలం ఫలం కర్మఫలం అంటోంది. మనం చేసిన పనిని బట్టే వచ్చే ఫలితమే నిజమైన ఫలము, అదే దాన్నే కర్మఫలం అని చెప్పి ఆమె నిర్వచిస్తోంది. ఎందుకంటే ఆమె సాక్షాత్తు అమ్మవారు కాబట్టి ఆమె మనకి మన కర్మలను బట్టి ఫలితాన్ని ఇచ్చే త్రిపుర సుందరి అమ్మవారు కాబట్టి సాక్షాత్తు అమ్మవారు తను స్వయంగా చెప్తున్నది ఏమంటే ఫలం ఫలం కర్మఫలం అని చెప్తుందన్నమాట. మరి రసం రసం రామరసం అంటోంది. ఆమెకి నిత్యము రామరసమే ఆహారం కాబట్టి ఆమెకి నచ్చినది, ఆమె మెచ్చినది కాబట్టి ఆమె రసం రసం రామరసం అని చెప్తుంది. మరి దీపం దీపం అంటే ఏం చెప్పుంటుంది? జ్ఞాన దీపం అంటోంది ఆమె. అంటే మనుషులకి కళ్ళున్నప్పటికీ కూడా కళ్ళుంటే కొద్ది వరకే చూడగలం, చూపుతో కాకుండా జ్ఞానంతో అయితే దేన్నైనా చూడగలం, అంతే కదా. ఇప్పుడు మనం చూస్తుంటాం, చూపు లేని వారు అంటే అంధులు, గుడ్డివారు ఇలా ఉంటారు కదా, వాళ్ళు కళ్ళున్న వారికంటే కూడా చాలా మేలైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళు చక్కగా చదువుకుంటుంటారు, చక్కగా అందరిలాగానే జీవితాన్ని నలుగురితో పాటు నడిచిపోతూ ఉంటారు, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఎవరి సపోర్ట్ లేకుండా కూడా నలుగురిలాగే అందరూ సమాజంలో ఉంటారు. అది వాళ్ళకి ఎలా సాధ్యమైంది అంటే వాళ్ళకున్న జ్ఞానం వల్లనే అలా ఇతరుల సపోర్ట్ లేకుండా చక్కగా మేలైన జీవితాన్ని గడుపుతున్నారు. అంటే ఇక్కడ జ్ఞానం అనేది దీపము అని అమ్మవారు చెప్తున్నారనమాట. దీపం దీపం జ్ఞాన దీపం, జ్ఞానం ఉంటే దేన్నైనా చూడగలము అనేది అమ్మవారి ఉద్దేశం. బాగుంది కదా ఈ నాలుగు పదాల నిర్వచనము. ఆ ముగ్గురు వాళ్ళ వాళ్ళ నిర్వచనాలు చెప్పడము చాలా చక్కగా ఉందని నాకు అనిపించింది. మీకు కూడా ఇది నచ్చింటే లైక్ చేయండి. Thank you. Have a nice day.